పెద్ద మనుషులతో కూడా స్పీచ్ తీసుకో సురేష్ అన్నతో వాళ్ళతో.
మీకు అందరికీ తెలుసునా ఎందుకు వచ్చినామని? తెలుసునా అందరికీ? ఏం కార్యక్రమం? శంకరెడ్డి చెప్తాలే.
పేరుసోముల గ్రామంలో చిన్న కోనేరు, పెద్ద కోనేరు క్లీన్ చేసేందుకు గాను ప్రజలంతా సహకరించవలేను. ఎవరి శక్తిని కాడికి వాళ్ళు పార కానీ గంప, పికాసి, గొడ్డేలి తీసుకొని రేపు 13వ తేదీ ఆదివారం ప్రజలంతా రావాల్సినదిగా కోరుతున్నాము. ఉదయం 7 గంటలకల్లా దీంట్లో కంపల్సరీ హాజరు కావాలి. కులమత భేదాలు లేకుండా అందరూ సమిష్టంగా హాజరు కావాలని కోరుతున్నాము.
టిఫిన్ ఉంది అని చెప్పింటే బాగుంది.
చెప్దాం, దండోలు చెప్తాం.
దండోలో చెప్పండి.
మన పేరుసోముల చెన్నకేశవస్వామి దేవాలయం అనుసంధానమైన పెద్ద కోనేరు, చిన్న కోనేరు. అందులో మన ఊర్లో మన గ్రామం ప్రత్యేకత ఏమంటే ఎటువంటి ఎక్కడా లేని మనకు ఇక్కడ శిల్ప సంపద అంటే కోనేరులు కానీ పెద్ద కోనేరులు కానీ మంచి శిల్ప సంపద ఉంది దాంట్లో. ఇప్పుడు కోనేరు ఉంది, చిన్న కోనేరు తీసుకుంటే ఆ కటకము ఇటు ఇప్పుడు కట్టే వాళ్ళు ఎవరు లేరు. దాన్ని మనము నీట్గా పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మన ఊరు, మన గుడి, మన బాధ్యత. దాని కార్యక్రమం ద్వారా మన ఊర్లో ఉండే అన్ని దేవాలయం సంబంధించి అనుసంధానమైన అన్ని కోనేర్లు, బాయిలు కూడా అన్నీ కూడా త్వరలో దానిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేయడం జరుగుతుంది. దీనికి పేరుసోముల ప్రజలంతా కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం.
కంపల్సరీ ఆదివారం హాజరు కావాలని అందరూ.
మీరు మాట్లాడండి.
ఉదయం టిఫిన్ కార్యక్రమం కూడా అరేంజ్ చేస్తాము.
మీరు మాట్లాడండి.
సార్ మాట్లాడండి.
ఈ ఊరు ఎవరిది? ఈ ఊరు ఎవరిది? ఈ ఊరు ఎవరిది? ప్రజలందరిది కాదు, మన ఊరు. ఏ ఊరు నీదంటే ఏం చెప్తారు?
పేరు ఎక్కడికి పోయినా ఈ ఊరు చెప్పాల్సిందే సార్.
ఏ ఊరు అని చెప్తారు?
ఎక్కడికి పోయినా పేరు
మా ఊరు పేరు సాములు అని చెప్తాం.
ఏ ఊరు అని చెప్తారు?
మా ఊరు పేరు సాములు అని చెప్తాం.
పేరు సోమల అని చెప్తారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏం చెప్తారు? జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి. పుట్టిన తల్లి, పుట్టిన ఊరును జీవితంలో మర్చిపోకుండా మనం చివరి అంతిమయాత్ర చేసేంత వరకు కూడా మర్చిపోనిది ఏదైనా ఉందంటే తల్లి, తర్వాత పుట్టిన గ్రామం. అలాంటి గ్రామం బాగుండాలంటారా వద్దంటారా? చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పేరుసోముల గ్రామము తిరిగి ప్రపంచానికి తెలియజేయటానికి మన పూర్వీకులు చారిత్రాత్మకమైన కట్టడాలు ఇక్కడ కట్టారు. మనం వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉందంటారా లేదంటారా? మా నాయన ఈ ఇల్లు కట్టించాడు, ఇది పదిపోతుంది, దీన్ని బాగు చేసుకోవాలని కొడుకు అనుకుంటాడా అనడా?
మరి అలాంటి కొడుకులం ఈ ఊరు బాగుండాలని కోరుకోవాలా వద్దా? మన పూర్వీకులు పెద్ద పెద్ద దేవాలయాలు కట్టించారు, కోనేరులు కట్టించారు. వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందంటారా లేదంటారా?
లేదండి,
దాంట్లో చెత్త వేయాలన్నా వద్దా?
చేయకూడదు సార్.
తీసుకుపోయి ఆడండి, మన ఇంట్లో చెత్త చెదారం అంతా తీసుకుపోయి దాంట్లో వేద్దామా? వేయాలన్నా వద్దా? మళ్ళీ వేయకుండా మనందరం బాగా చూసుకుంటామా?
చూసుకోవాలి.
సరిగా పడకడంలా అంటే వేస్తామనే చెప్తున్నారు.
క్లీన్ అయినాక చూసుకోవాలి.
క్లీన్ అయినా కాదు, క్లీన్ కాకముందు నుంచి మనం ఆ బాధ్యత ఉంటే ఈరోజు క్లీన్ చేసే పరిస్థితి లేదు కదా. కాబట్టి ఈ గ్రామం సొమ్ము నాది కాదు, నా ఇంటి వరకు ఉన్న సొమ్మే నాదే అనుకోకుండా ఈ గ్రామం అంతా నాది, ఈ గ్రామంలో ఉన్నటువంటి శిల్ప సంపద, కోనేరులు, దేవాలయాలు అన్నీ నాకు సంబంధించినవి అన్న బాధ్యత కలిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా, పేరుసోములో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఇది నాది మనదే అనే భావన ఎప్పుడైతే కలుగుతుందో మనం ఆ వస్తువును పాడు చేయం, దాన్ని పరిరక్షించుకుంటాం. కాబట్టి రేపు జరగబోయే 13వ తారీఖు జరిగే కార్యక్రమంలో ఇంటికొకరు పలుగు, పార, పికాసి, గంప తెచ్చుకోవాలా వద్దా? తెచ్చుకోవాలా వద్దా?
తెచ్చుకోవాలి.
మరి తెచ్చుకొని దాన్ని బాగు చేసుకున్నావా వద్దా? ఇక్కడ వచ్చే వాళ్ళందరూ చేతులు ఎత్తారు. నాకు ఆ రోజు పని ఉంది, నేను జారుకుంటానంటే కుదరదు. ఎందుకంటే ఆడ లైవ్ కనిపిస్తుంది, ఎవరెవరు అందరూ హాజరు కావాల్సిందే. 13వ తారీఖు 7 గంటలకే మన గ్రామ పెద్దలు టిఫిన్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తారు. మనం చేయాల్సిందంతా ఒకటే, పారా, పికాసి, గంప తెచ్చుకొని మన వంతు బాధ్యతగా మనం పనిచేయాలి. ఎవరిది గ్రామం బాగు చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కాబట్టి మన గ్రామం మన బాధ్యత, దీన్ని బాగా పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది కదా. కాబట్టి 13వ తారీఖు పాల్గొందామా? ఎన్ని గంటలకి?
7 గంటలకు.
ఖచ్చితంగా వద్దామా?
Thank you అందరికీ, ధన్యవాదాలు.